కంటి చూపు లేని నాడు ఫోను టీవీని తదేకంగా చూసి చూసి కంటి చూపు మందగించు కంటద్దాలు తప్పవప్పుడు. నలుపు కాదు
దృష్టి నలుపు కాదు.
కనులు లేని ఎన్నటికీ మరవకు మాణిక్యం మాటను.
కంటి చూపు చాలా ముఖ్యమైనది. కంటి చూపును మనం కాపాడుకోవాలి. ఈ మధ్యకాలంలో ఫోన్లు, టీవీలు పిల్లలు చాలా అధికంగా చూస్తున్నారు. దాని దాన్ని చూడడం వల్ల మన కంటి చూపు తగ్గిపోతుంది. అలా మన కంటి చూపు తగ్గిపోకుండా ఉండాలంటే రోజు ఒక ఎగ్, ఆకుకూరలు అన్ని తిని మన కంటిని కాపాడుకోవాలి. మనం బాగా చదువుకొని మన ఫ్యూచర్ మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. మన ఫ్యూచర్లో బాగా చదువుకోవాలంటే మనం కంటి చూపు ఖచ్చితంగా అవసరం అనేది నా అభిప్రాయం. కాబట్టి అందరూ మీ కళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆకుకూరలు, ఎగ్స్ తిని బాగా చదువుకొని మన ఫ్యూచర్ మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మన ఫ్యూచర్ మనం మార్చుకొని మన సొసైటీని మార్చాలని కోరుకుంటున్నాను.
సి నందిని రమ్మ. సి నందిని ఎవరు? ఇంకో రమ్మ. సి నందిని రా. ఎం గీతిక.
వేసుకోవాలి. ఇంతకుముందు వాడేవాడువా?
B Raviteja.
ఎంత ఉంది పవర్? మైనస్ వన్
B Ravi Teja.
బాబు
బా- బాబు
ఫస్ట్ టైం.
Sir. K Varun Kumar.
ఇంతకుముందు వాడేవాడువా? ఎంత ఉండేది పవర్?
చెప్పిన క్లాత్
వేసుకుంటా చూపి.
ఫస్ట్ ఇదిలిచ్చాలి, క్లాత్ ఫస్ట్ ఇదిలిచ్చాలి అట్లా.
ఎవరు? ఎక్కడి నుంచి వస్తావు? ఎక్కడి నుంచి వస్తావు నువ్వు? ఈ ఊరేనా?
వేసుకో వేసుకో వేసుకో.
ఈ ఊరంటే ఏ ఊరు?
యా ఊరు మీరు చెప్పు గట్టిగా. సార్ కళ్ళు చూడు.
రేపు స్వచ్ఛాంధ్రాలో రేపు మార్నింగ్ సెషన్ అంతా రేపు థర్డ్ సాటర్డే సార్.
దీన్ని తీస్తాను.
దాన్ని తీస్తున్నాం
సార్, దీన్ని తీస్తాను. అది మన్ను.
నా నా నువ్వు ఇప్పుడు మళ్ళీ
సార్ అట్లా పెట్టండి, దిగండి సార్ లోపల. మేమంటాం.
ఇక్కడ మిషన్
అన్ని రాళ్ళే ఉన్నాయండి మీ దగ్గర.
కొద్దిగా మంచి మన్నులాగా కొనుక్కొని పాదలు వేసేది.
ఖచ్చితంగా ఇది కూడా చేస్తే కంపోస్ట్ కూడా తెప్పిస్తే వేస్తాం సార్, పెద్ద దిష్టి వేస్తాం
సార్. పిట్
మొత్తం మట్టి.
అవును సార్, వేస్తాం
దీన్ని కరెక్ట్గా వేయాలి.
సార్. సమస్య సార్, ఇంకో ముక్క తీసుకోండి సార్.
పైన నుంచి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
మేడం మీరు కూడా రండి, అందరూ రండి.
మా మా మా.
This is.